ఓం విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వర దండకం గణపతి దేవుణ్ణి సంపూర్ణంగా పూజించే విధానం. రూపవర్ణన అంటే గణపతి మహిమ, శరీర భాగాల శోభ. పుష్పార్పణ పువ్వులు, గంధం, కుంకుమతో పూజ. నైవేద్యార్పణ పండ్లు, వంటకాలు, మధుర పదార్థాలు సమర్పణ. గణపతిని సంపూర్ణంగా రూపం, పుష్పం, నైవేద్యంతో ఆరాధించడం. శ్రీ విఘ్నేశ్వర దండకం. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రేవ వక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి వివాసిద్ధి విఘ్నేశ. గణపతి రూపవర్ణన. ఓ పార్వతీపుత్రుడా, మూడు లోకాల్లో స్తుతించబడే వినాయకుడా, సత్పురుషులచే ఎల్లప్పుడూ గానించబడే వినాయక, భక్తులందరికీ శుభమును ప్రసాదించే మహాకాయుడా, కాత్యాయనీదేవి అనుగ్రహంతో పుట్టిన ప్రభువా, సిద్ధులను ప్రసాదించే విఘ్నేశ్వర, నీకు నమస్కరిస్తున్నాను. నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మోళి బాలేందు కంఠంబు నీ నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాద హస్తంబు లంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి. ఇది గణపతి అంగవర్ణన. నువ్వు వినాయక, నీ పాదపద్మాలు, నీ కంఠం, నీ గుండ్రని బొజ్జ, నీ శోభాయానమైన ముఖం చూడగానే భక్తుల హృదయం ఆనందంతో నిండిపోతుంది. నీ తలపై వెలిగే బాలచంద్రుడు ఎంతో శోభిస్తాడు. నీ నాలుగు చేతులు, కరాళవదనం, పెద్ద ముఖం, దంతాలు, లంబోదరత్వం అన్నీ గంభీరంగానే కనిపిస్తున్నాయి. మూషిక వాహనంపై విహరించే వాడవు. నీ చిరునవ్వు, చిన్న తొండం, నీ ముద్దుగొలిపే గజరూపం అందరినీ హర్షింపజేస్తాయి. నీ విస్తారమైన చెవులు, నాగయజ్ఞోపవీతం, నీ భవ్యమైన రూపం చూసి మేమంతా సంపూర్ణ సంతోషం పొందుతున్నాము. సాష్టాంగమున్ చేసి విఘ్నేశ్వర టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిస్మంచివో ఇక్షు కండంబులన్ రేగు పండ్లప్పడాల్ వడల్ నేతి బూరెల్ మరిన్ గోధుమప్పంబుల్ నొడల్ పున్గులున్ గారెలున్ చొక్కమౌ చల్మెడిన్ బెల్లమున్ తేనెయుం జున్ను బాలాజ్యమున్ నాను బియ్యంబు చామ్రంబు బిల్వంబు కుడుముల్ వడపప్పు పానకంబున్ మేలు బంగారున్ పళ్ళెమందుంచి. ఇది వినాయకుడికి నైవేద్య అర్పణ. సాష్టాంగ ప్రణామములు చేసి, ఓ విఘ్నేశ్వర, నీకు కొబ్బరికాయలు, పనసపళ్ళు, ఇతర పండ్లు సమర్పిస్తున్నాను. చెరుకుగడలు, రేగిపండ్లు, నెయ్యి వడలు, బూరెలు, గోధుమ అప్పాలు, పునుగులు, గారెలు, చల్మిడి సమర్పిస్తున్నాను. బెల్లం, తేనె, జున్ను, పాలు, నెయ్యి నీకు సమర్పిస్తున్నాను. బియ్యం, చామరాలు, బిల్వపత్రాలు, కుడుములు, వడపప్పు, పానకం బంగారు పళ్ళమందుంచి నీకు సమర్పిస్తున్నాను.
నైవేద్యమున్ పంచ నీరాజనంబుం నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపక అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్. ఓ విఘ్నేశ్వర, నైవేద్యమును సమర్పించి నీరాజనము చేసి నమస్కారములు చేస్తున్నాను. నిన్ను పూజించేటప్పుడు ఇతర దేవతలను వేరుగా ప్రార్థించనవసరం లేదు. ఎందుకంటే నీవే విఘ్న నివారకుడవు, సర్వదేవతలలో శ్రేష్ఠుడవు. కాంచనం బొల్లకే ఇమ్ము దాగోరు చందంబు గాదే మహాదేవ ఓ భక్త మందార ఓ సుందరాకార ఓ భాగ్య గంభీర ఓ దేవ చూడామణి. ఓ మహాదేవా, నీవు బంగారంలా వెలిగేవాడవు, పరమ మంగళకరుడవు. నీవు భక్తుల కోరికలను నెరవేర్చే మందారము వంటి వాడవు, సుందరాకారుడవు. నీవు భాగ్యాన్ని ప్రసాదించే వాడవు, దేవతలలో మణిలాంటి మేలైన వాడవు. లోకరక్షామణి బంధు చింతామణి స్వామి, నిన్నెంచ నేనంత వాడన్ నీ దాస దాసాను దాసుండ శ్రీదాంత రాజాన్వరాయుండ రామాభిదాసుండ. ఓ లోకరక్షాకుడా, నీవు సర్వలోకాల మణివంటి వాడవు, చింతామణి వంటి వాడవు. నేను నీకు దాసుడి దాసుడి దాసుడను. నా వంశము దొంతరాజ వంశము. నా పేరు రామా అని చెప్పి నిన్ను పిలుస్తున్నాను. నన్నిప్పుడు చేపట్టి సుశ్రేయునింజేసి శ్రీమంతుగంజూసి హృత్పద్మ సింహాసనారూఢతన్నిల్చి కాపాడుటే కాదయా నిన్గొల్చి ప్రార్థింతు. ఓ గణనాథ, ఈ క్షణం నుంచి నన్ను సన్మార్గంలో నడిపించు, శ్రేయస్సు కలిగించు. నా హృదయ పద్మంలో సింహాసనంపై కూర్చుని ఎల్లప్పుడూ నన్ను కాపాడాలి. ఇది నా వినయపూర్వకమైన ప్రార్థన. భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పంటయున్ పుత్రపౌత్రాభివృద్ధిన్ దగన్ గల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ గావుమంటిన్ మహాత్మా. ఓ మహాత్మా గణేశ, భక్తులకు నీవు బంగారం వంటి వాడవు, వారి కంటికి రెప్పవలే రక్షణ ఇస్తావు. నాకు బుద్ధి, విద్య, గానం, సంతానం, మనవళ్ళు అన్నీ అభివృద్ధి చెయ్యుము, నన్ను కాపాడి కృప చూపుము. ఇవే వందనంబుల్ శ్రీ గణేశ, నమస్తే నమస్తే నమః. ఓ శ్రీ గణేశ, ఇవే నా వినయపూర్వక వందనములు. నమస్తే నమస్తే నమః. నీకు ఎల్లప్పుడూ నమస్కారములు. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రేవ వక్త్ర మహాకాత్యాయని సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీపాద పద్మంబులున్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మోళి బాలేందు కంఠంబులు నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ పాద హస్తంబు లంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ శ్రీగంధమున్ కుంకుమ అక్షతల్ జాజులున్ పంకజంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెన్నల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వమ్ము తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముం చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు కండంబులున్ రేగు పండ్లప్పడాల్ వడల్ నేతి బూరిల్ మరిన్ గోధుమప్పంబులున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను పాలాజ్యమున్ నాను బియ్యంబు చామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ పళ్ళమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబుం నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపక అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనం బొల్లకే ఇమ్ము దాగోరు చందంబు కాదే మహాదేవా ఓ భక్తమందార ఓ సుందరాకార ఓ భాగ్య గంభీర ఓ దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత వాడన్ నీ దాస దాసాను దాసుండ శ్రీదాంతరాజాన్వరాయుండ రామాభిదాసుండ నన్నిపుడున్ చేపట్టి సుశ్రేయునుంజేసి శ్రీమంతుగా చూసి హృత్పద్మసింహాసనారూఢు తానిల్పి కాపాడుటే కాదు నినుగొల్చి ప్రార్థింతు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియు విద్యయు పాడియున్ పంటయున్ పుత్రపౌత్రాభివృద్ధిన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ కావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్. శ్రీ గణేశ నమస్తే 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 నమః.
సర్వే జన సుఖినో భవంతు.